ప్రభు నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని మహాకృపను బట్టి మా అనుదిన ప్రార్థన కార్యక్రమాన్ని ప్రతి ఉదయము మరి చక్కగా వింటూ దేవుని యొక్క నామములో ముందుకు కొనసాగుతూ ఉన్నారు. అందును బట్టి మీకు ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా ప్రతి బిడ్డలారా? మీరందరూ కూడా బాగున్నారని నా యొక్క విశ్వాసముతో మీ కొరకు రోజు ప్రార్థిస్తూ ఉన్నాము. మరి అలాగే ఈ ఉదయం మీ పడకల మీద నుంచి లేచి మరి దేవుని యొక్క వాక్యాన్ని చదువుకొని వర్తమానం వినటానికి సిద్ధపడండి. దేవుడు మంచి వాతావరణం, మంచి ఆరోగ్యం ఇచ్చాడు. మరి నిన్నటి దినాన మనందరం కూడా వర్షం కోసం ప్రార్థించినప్పుడు దేవుడు కొద్దిపాటి వర్షాన్ని కలుగు చేశాడు. మరి అనేక విషయాల్లో ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు కార్యాలు చేస్తున్నాడు. మీరు అది గమనించండి. ఎందుకంటే దేవుడు శక్తిమంతుడు కానీ శక్తి లేనివాడు కాదు. కనుక ఈ ఉదయం లేచి ప్రార్థన చేయటం నేర్చుకోండి, ఎందుకంటే అది మీకు ఆశీర్వాదకరం. బైబిల్ చెప్తుంది చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుంచి యెషయా గ్రంథం 59వ అధ్యాయము మొదటి వచనం. రక్షింపనేరకయుండునట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు, విననేరకయుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను. చూడండి, యెషయా ప్రవక్త ఈ విషయాన్ని చెప్తూ ఉన్నారు. చాలామంది నేను ఎంత ప్రార్థన చేస్తున్నాను, నాకెందుకు కార్యం జరగట్లేదు, లేకపోతే నేను ఎన్ని ఉపవాసాలు ఉంటున్నాను, ఎందుకు నాకు ఆ అద్భుతాలు జరగట్లేదు, నేను ఎంత నీతి కలిగిన దాన్ని కదా, నేను ఎంత నీతి కలిగిన వాడు కదా, నాకే ఎందుకు కష్టాలు, నాకే ఎందుకు నష్టాలు వస్తూ ఉన్నాయి, నా కుటుంబం ఎందుకు రోజు రోజుకి ఇబ్బంది పడుతూ ఉంది, ఇదిగో వారు చూడు, లోకంలో ఉన్నవారు ఎలా ఎదిగిపోతున్నారో, లోకంలో ఉన్నవారు ఎలా వర్ధిల్లుతున్నారు అని చెప్పి చాలామంది దిగులుగా ఉంటా ఉన్నారు. చాలామందికి అర్థం కావట్లేదు. అందుకే చాలామంది అంటారు, ప్రశ్న వేసుకుంటున్నారు, నేను ఎంత ప్రార్థన చేస్తున్నా ఎందుకు నా పరిస్థితి ఇలా అవుతుంది, దేవుడు ఎందుకని వింటలేదు, దేవుడు ఎందుకని కార్యం చేయట్లేదని కొంతమంది నెపములు మోపి ఆరాధన మానేసేవారు ఉన్నారు. కొంతమంది నెపములు మోపి దేవుని మీద కోప్పడేవారు కూడా లేకపోలా. అయితే దేవుని వాక్యం దాని గురించి కూడా జవాబిస్తుంది. ఏమని? రక్షింపనేరకు ఉండినట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు. అర్థమవుతుందా? రక్షించడానికి ఆయన చెయ్యి అంట కొరచ కాలేదంట. చాలామంది ఎవరైనా ఏదైనా అవసరం వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు వారు ఏం చేస్తారంటే, వారి దగ్గర ఉన్నా సరే చెయ్యిని బిగబడతారు.
లేకపోతే వెనక్కి లాక్కుంటారు. అంటే వారి దగ్గర ఉన్నా కానీ లేవులమ్మా అని వెనక్కి లాగుతుంటారు, కొరస చేసుకుంటారు. కొరస చేసుకోవడం అంటే వెనక్కి లాక్కోవడం. కానీ ఇక్కడ వాక్యం చెప్తుంది, రక్షింపనేరక ఉండినట్లు యెహోవా హస్తము కురచగాల. నీకోసం ఆ హస్తం ఎంత దూరమైనా వస్తుంది. నువ్వు దానియేలు వలె సింహాల బోనులో ఉన్నా వస్తుంది, అగ్నిగుండంలో ఉన్నా వస్తుంది. ఎందుకంటే ఆ హస్తము మేలు చేసేదే కానీ కీడు చేసే హస్తం కాదు. కానీ మరి ఎందుకు ప్రతి బిడ్డల కార్యం జరగట్లేదు? రెండోది చూడండి, విననేరక ఉండినట్లు ఆయన చెవులు మందము కాలేదు. మనం చెప్తున్న మాట కానీ, మనం చేస్తున్న ప్రార్థన కానీ, మనం తెలియజేస్తున్న బాధలు కానీ ఆయన విననేరక ఉన్నట్టు ఆయన చెవులేం మందం లేవు. మనలాగా చెవిటి వాడేం కాదు. కొన్ని సందర్భాలు మనోళ్ళు అయ్యా ఇదే, అయ్యా ఇది పరిస్థితి అని చెప్తే విని విన్నట్టుగా వెళ్ళిపోతాడు, భర్త అయినా భార్య అయినా పిల్లలైనా కొన్ని సందర్భాలు. అలాగే దేవుడు అలా విని వెళ్ళిపోయేటువంటి దేవుడు కాదు. ఆయన చెవులేమి మందము లేవు. ఆయన వింటాడు, విన్నదానికి కార్యం చేస్తాడు. 10 మంది కుష్ఠరోగులు అరిసి కేకలేస్తే వచ్చి బాగు చేయలేదా? గుడ్డివాడు కేకలు వేస్తే దేవుడు బాగు చేయలేదా? సమాధిలో ఉన్నవాడు కేకైపోయినా వెళ్ళి లాజరును లేపలేదా? అంటే ఆయన విననేరకు ఉండినట్లు ఆయన చెవులేమి మందం కాలేదు. మరి ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది? ఎందుకు ఈ పరిస్థితులు మన జీవితంలో తాండవిస్తున్నాయి? ఎప్పుడు ఏడ్చుకుంటా, ఎప్పుడు దిగులుగా ఎందుకు ఉండాల్సి వస్తుందంటే ఒకే ఒక విషయాన్ని పరిశుద్ధ గ్రంథం తేటగా తెలియజేస్తుంది. ఏంటి ఆ విషయం అంటే, మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను. ఎందుకంటే ఆయన చెయ్యి చాపుదామంటే మీకు ఆయనకి ఏమంటే వచ్చినాయి అంట? దోషాలు. మీ ప్రార్థన విందామంటే మీ దోషాలే అడ్డుగా ఉన్నాయంట. కనుక ఈ ఉదయము చక్కటి విషయం దేవుడు తెలియజేస్తున్నాడు. నా ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, తల్లి, మీరు దిగులు పడద్దు. దేవుడు నా ప్రార్థన వింటలేదని ఎటెటో డైవర్షన్ అవ్వద్దు. అయ్యో నా కార్యం జరగట్లేదని అటు ఇటు తిరగొద్దు. ఏ నిమ్మకాయలు కట్టడమో, రేకులు పెట్టుకోవడమో, కొబ్బరికాయ పెట్టడమో కాదు, లేకపోతే గుమ్మాలు కిటికీలు మార్చడం కాదు. ఏం చేయాలంటే ఆయనకి నీకు అడ్డుగా ఉంది దోషం. ఏంటా దోషం అంటే స్థలం దోషం కాదు, ఇంటి దోషం కాదు. అర్థమవుతుందా? నీ హృదయంలో ఉన్న దోషమే, అదే పాపం. కనుక దాన్ని మీరు తీసివేసుకోగలిగితే దేవుడి కార్యం చేస్తానని చెప్తున్నాడు. కనుక ఈ ఉదయం చక్కని విషయాలు నేర్చుకున్నారు. మీ జీవితాల్లో ఉన్న దోషాలు కడుక్కోండి. ఆయన చెయ్యొచ్చింది నిన్ను రక్షిస్తుంది. ఆయన నీ ప్రార్థన ఆలకిస్తాడు, విడుదలిస్తాడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ఉదయకాల సమయంలో పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన దేవా, మా అనుదిన ప్రార్థన కార్యక్రమాన్ని ప్రతి ఉదయము మా బిడ్డలు వింటూ బలపడుతూ ఉన్నారు. ఆ కుటుంబాలను బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు చేసుకుంటున్న వారిని దీవించండి. వ్యవసాయములు అయా, ఇదిగో గొర్రెల మేకల మందలను దీవించండి. ఏది కొదువ కొరత లేకుండా సహాయం చేయండి. మా దోషములను బట్టే మీ కార్యాలు ఆగిపోతూ ఉన్నాయి కనుక మమ్మల్ని ఇంకనూ హిమము కంటే తెల్లగా కడిగి మా దోషమును మేము ఒప్పుకోవాలి. చాలామంది కప్పుకుంటున్నారు. ఒప్పుకుని విడిచిపెట్టి నూతనమైన బ్రతుకు బ్రతకడానికి సహాయం చేయండి. అయా, మాలో ఉన్న ప్రతి దోషాన్ని అణువణువున నీ రక్తం చేత కడగమని యేసుక్రీస్తు నామములో ఈ మనవులన్నీ అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. God bless you all.